ఇది కేవలం సమాచారంగా మాత్రమే భావించండి. వైద్య నిపుణులను సంప్రదించండి.
ఈ సిస్టమ్‌ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల చాలా మంది కూడా ఈ ఫింగర్స్ అనేవి పెయిన్ వస్తున్నాయి. లేదు అంటే ఫింగర్స్ నుంచి ఈ షోల్డర్ ఇదంతా కూడా పెయిన్ వస్తుంది అనని అంటారు.
మనకి మణికట్టులో మధ్యలో కార్పల్ టనల్ అని ఇలా పెట్టేసి మనం ఊరికే కాన్స్టెంట్గా వర్క్ చేస్తుంటే ఏమవుతుంది?
మేజర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు కొంతమందికి ఫింగర్స్ కట్ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి హ్యాండ్ కూడా కట్ అయిపోతూ ఉంటాయి. సో, అలాంటి టైంలో వాళ్ళకి ఆర్గన్స్ అనేవి మళ్ళీ రీప్లేస్ చేయొచ్చా?
ఇప్పుడు ఫింగర్ టిప్స్ నుంచి wrist level, palm level, forearm level, arm level, ఏ లెవెల్లో. సో మజిల్ కంటెంట్ పెరుగుతున్న కొద్దీ దాని యొక్క.
Hi, hello, welcome to Sakshi Life. This is Shravani. Mother బేబీకి బర్త్ ఇస్తున్న సమయంలో బేబీ అనేది హ్యాండిక్యాప్డ్‌గా అంటే లైక్ కొన్ని ఆర్గాన్స్ డిఫెక్టివ్‌గా పుడతారు. అదే విధంగా కొంత ఇప్పుడున్న జనరేషన్‌లో సాఫ్ట్‌వేర్స్ అనేవాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ సిస్టమ్స్ ముందుండి వాళ్ళు వర్క్ చేస్తున్న సమయంలో కూడా ఫింగర్స్ అనేవి లేకపోతే హ్యాండ్‌లో అనేవి చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో, ఇలాంటి వారికి ఎలాంటి టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి? అదే విధంగా ఇంజూరీస్ ఏ ఆహ్, రేంజ్‌లో ఉంటే వాటికి ఏ రేంజ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇస్తారు? ఇవన్నీ విషయాల గురించి కూడా మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ బండి సాహిత్య గారు ఉన్నారు. Hand and wrist micro surgeon ఉన్నారు. సో, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మనం బేసిక్‌గా ఇప్పుడు హోమ్ మేకర్స్ కూడా ఉంటారు. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఇంట్లో వర్క్స్ చేస్తూనే ఉంటారు. కొంతమంది అయితే ఇంకా ఓసీడీ కారణంగా చేసిందే పని పది పది సార్లు చేస్తూ ఉంటారు. సో, అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఆహ్, ఈ మణికట్టు దగ్గర బాగా ఫే పెయిన్ ఫీల్ అవుతూ ఉంటారు. సో, వాళ్ళకి ఎలాంటి టైప్ ఆఫ్ టిప్స్ ఇస్తారు?
That's what awareness is important. వాళ్ళు బేసికల్లీ యాక్సెప్టెన్స్ కూడా తక్కువ ఉంటుంది. మీకు ఇది ఉంది అనక ఓకే అది ఉంది అని వాళ్ళు అనుకుంటే ఎక్కడ పని ఆపాల్సి వస్తుంది, వాళ్ళు లేని సమయంలో వేరే వాళ్ళకి పని పాపం కష్టం అవుతుంది, నా నన్ను ఎవరు రీప్లేస్ చేయలేరు అనే థాట్ ప్రాసెస్లో చాలా ఉంటారు.
వేరే వాళ్ళు ఎవరైనా వస్తారేమో పనికి. థాట్‌లో ఉంటారు.
బట్ ఇదే బీ ట్వెల్వ్ సప్లిమెంట్స్ ఇవ్వటము, అవేర్నెస్ ఇవ్వటము, స్ట్రెచెస్ ఇవ్వటము, అండ్ అది ఎక్కువ సివియర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా వాళ్ళకి కాంప్లికేషన్స్ ఏముంటాయి అనేది వాళ్ళకి బాగా క్లియర్గా చెప్తూ ఉండాలి. చెప్తూ ఉంటే they will be yeah.
So, ma'am ఇప్పుడు అంటే లైక్ మనం కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటాం. యాక్సిడెంట్స్ అయినప్పుడు, మేజర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు కొంతమందికి ఫింగర్స్ కట్ అయిపోతూ ఉంటాయి. కొంతమందికి హ్యాండ్ కూడా కట్ అయిపోతూ ఉంటాయి. సో, అలాంటి టైంలో వాళ్ళకి ఆర్గన్స్ అనేవి మళ్ళీ రీప్లేస్ చేయొచ్చా? ఒకవేళ రీప్లేస్ చేస్తే ఎలాంటి ప్రాసెస్ ఉంటది?
చాలా మేజర్ క్రష్ ఇంజరీస్ ఉంటాయమ్మా. Depending upon level of injury మనకి అది మేజరా మైనరా అనేది డిసైడ్ అవుతుంది. సో మనకి ఇప్పుడు ఫింగర్ టిప్స్ నుంచి wrist level, palm level, forearm level, arm level, ఏ లెవెల్లో అయినా కట్ అవ్వచ్చు.
హ్మ్.
సో కట్ అయిన పార్ట్ని మనం అతికించడం అనేది it is that is what a micro surgeon do. Micro surgeon యొక్క రోలే అది. సో మన చిన్న చిన్న వెజిల్స్ని అతికించడం.
సో ఆ పార్ట్ అనేది మనము ఎలా తీసుకురావాలి అనేది కూడా ఇంపార్టెంట్. టిప్స్ అనుకోండి, మజిల్ కంటెంట్ తక్కువ ఉంటుంది, పామ్లో కూడా కొంచెం కంటెంట్ తక్కువే ఉంటుంది compare to arm.
తక్కువ ఉంటుంది. Arms.
So muscle content పెరుగుతున్న కొద్దీ దాని యొక్క వయబిలిటీ టైం తగ్గుతూ ఉంటుంది. సో అంత క్విక్గా తీసుకురావాలి. సో బిఫోర్ త్రీ అవర్సే ప్రాక్సిమల్ ఈ ఈ లెవెల్లో కట్ అయిందంటే త్రీ అవర్స్ లోపే తీసుకురావాలి. అండ్ దాన్ని ఎలా తీసుకురావాలి? ఆ పార్ట్ని ఒక మంచి నీట్ పాలిథిన్ కవర్లో పెట్టేసి దాన్ని ఒక ఐస్ ఫిల్డ్ ఉన్న ప్యాక్లో వేయాలి.
Box.
డైరెక్ట్ ఐస్ కాంటాక్ట్ ఎప్పుడు పార్ట్కి ఉండకూడదు. సో ఇది ప్రాసెస్ ఆఫ్ ప్రొక్యూరింగ్. ఒక పార్ట్ని తీసుకొస్తున్నప్పుడు ఇప్పుడు మేజర్ క్రష్ ఇంజరీస్ ఇవన్నీ రైల్వే ట్రాక్ యాక్సిడెంట్స్ ఉండొచ్చు, అండ్ కంపెనీస్లో ప్రింటింగ్ ప్రెస్ ఫ్యాక్టరీస్లో sugar cane crush injuries లేదా grass cutting machine crush injuries, ఇవన్నీ వాళ్ళకి అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్.
Factories, sugar cane machine.
సో మనకి అవేర్నెస్ చెప్తూ అండ్ ఆ పార్ట్ని ఎట్లా సేకరించి తీసుకురావాలి అనేది మనం వాళ్ళకి చెప్పాలి. రీప్లాంటేషన్ అనేది ఇంపార్టెంట్. యా చేస్తాము, సక్సెస్ కూడా ఉంటుంది. అండ్ ఆ సక్సెస్కి డాక్టర్ ఎంత ఎఫర్ట్ పెడుతున్నాడో పేషెంట్ కూడా అంతే ఎఫర్ట్ పెట్టాలి.
Patient కూడా అంతే ఎఫర్ట్ పెట్టాలి.
అతికిచ్చగానే చెయ్యి మంచిగా మూవ్ అయిపోతుందా?
లేదు.
అవ్వదు. ఎందుకంటే మనకి దీంట్లో కట్ అయినప్పుడు బోన్ కట్ అవుతుంది, దాని చుట్టూ కండరాళ్ళు, రక్తనరాలు.
It takes time.
సో రక్తాన్ని ఇచ్చే వెజిల్స్ని Repair చేయాలి, పక్కన సెన్సేషన్స్ని ఇచ్చే నరాన్ని రిపేర్ చేయాలి.
Vessels.
నరం రిపేర్ చేయగానే వెంటనే వస్తుందా?
రాదు.
చాలా డిలేడ్గా మనకి రెస్పాన్స్ చూపిస్తుంది. కండరాలు కుట్టగానే వెంటనే మూమెంట్ స్టార్ట్ చేయలేం కదా, అది రిపేర్ సైట్ కూడా అతకాలి. అండ్ బోన్స్ హీల్ అవ్వడానికి మినిమం మనకి కొంచెం టైం ఉంటుంది. సో ఇవన్నీ వాళ్ళు అర్థం చేసుకొని అండ్ సర్జరీ అయిపోయినాక ఈ మంత్స్ ఇంత టైం పడుతుంది మీకు, అండ్ ఇంత టైం పట్టినా కూడా hundred percent right hand cut అయిన చెయ్యి లెఫ్ట్ హ్యాండ్ లాగా ఉంటుందా?
ఉండదు.
ఉండదు.
There will be some హ్మ్.
అది accept చెయ్యాలి patient. So how much effort patient పెడితే, ఎంత ఫిజియోథెరపీ థెరపీ చేస్తూ, ఎలక్ట్రికల్ స్టిమ్యులేషన్ అంటే నర్వ్ రికవరీ కోసం కేటాయిస్తూ, మెడికేషన్స్ వాడుతూ మేము చెప్పేవి ఫాలో అవుతే they will they will have a better hand.
హ్మ్. So better hand.
Zero hand కన్నా better hand better.
హ్మ్. So ma'am, ఇప్పుడు బేసిక్‌గా ఈ సర్జరీ తర్వాత ఒక పేషెంట్ ఆహ్, మైనర్ క్రష్‌కైనా లేకపోతే మేజర్ క్రష్‌కైనా కానీ రికవరీ అవ్వడానికి ఎంత టైం పడతది?
మేజర్ క్రష్కి it may take almost one year మా, depending upon the level important.
హ్మ్.
And staged procedures ఉంటాయి. ఎప్పటికైనా మేజర్ క్రష్ ఉన్న వాటికి స్టేజ్ ప్రొసీజర్, ఒకటే స్టేజ్లో మొత్తం రిజల్ట్ రాదు. అండ్ మనకేంటి ఫస్ట్ మన మెయిన్ ఏమేంటి, లింబ్ బ్రతకాలి, అతికించిన లింబ్లో రక్త సరఫరా అవ్వాలి ఫస్ట్. మ్యాక్సిమం మేము ఏం చేస్తామంటే టైం లిమిట్ లోపల రక్తనరాల్ని అతికిచ్చేది చూస్తాము అంతే.
అటి
ఫస్ట్ రక్త సరఫరా అయ్యి చెయ్యి బ్రతికినాక నెక్స్ట్ అటెంప్ట్లో మనం నర్వ్ రిలేటెడ్ చూసుకోవచ్చు. కొంతమందిలో నర్వ్ దగ్గరే ఉంది అంటే మేము అప్పుడే ఇచ్చేస్తాం అటాచ్మెంట్. నర్వ్ రిపేర్ చేసేసాక ఒక టూ ఇయర్స్ పడుతుంది వాళ్ళకి సెన్సేషన్స్, తాకిడి, ఓకే ఇది హాట్, ఇది కోల్డ్.
కూల్.
సో ఆ టైంలో కూడా మనం ఏమి ఇవ్వాలి అవేర్నెస్ పేషెంట్కి, జాగ్రత్త ఉండండి, స్టవ్ దగ్గరికి వెళ్ళి చేసే పనులల్లో ఏదైనా పట్టేసుకుంటే ఏం తెలియదు, బర్న్స్ తోటి వస్తారు. సో అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. నర్వ్ అతికిచ్చేసాక తర్వాత మెల్లిగా నెక్స్ట్ తర్వాత స్టేజెస్లో కండరాలు, ఫింగర్ ఫ్లెక్షన్కి, ఫింగర్ మడవడానికి ఒకటి, తెరవడానికి ఒకటి, ఎల్బో ఏ లెవెల్లో ఉందో ఆ ఆ లెవెల్ నుంచి మనకి ఏదేది కావాలనేది స్టేజ్ వైజ్గా చూసుకోవాలి.
సో మ్యామ్, ఇప్పుడు ఆహ్, మనం ఇంకొకటి మేజర్‌గా చూసేది ఏంటి అంటే ఈ బైక్స్ రిపేర్ చేసే వాళ్ళు, వాళ్ళ దగ్గర కూడా ఏంటి అనంటే కొన్ని కొన్ని సార్లు వాళ్ళు రిపేర్ చేస్తున్న సమయంలోనే యాక్సిడెంటల్‌గా ఈ టిప్స్ కూడా కట్ అయిపోతూ ఉంటాయి. సో అది కంప్లీట్‌గా అప్పుడు ఆ ఆర్గన్స్ ఏదైతే తెగిందో అది కంప్లీట్‌లీ కంటామినేట్ అయిపోతది. సో వాళ్ళు హాస్పిటల్‌కి తీసుకొచ్చే లోపు వాళ్ళకి అవేర్‌నెస్‌గా ఎలాంటి స్టెప్స్ ఫాలో అయితే వాళ్ళ ఆర్గన్స్ సేఫ్‌గా ఉండేలా చూసుకోవచ్చు?
So bike chain crush injury అనేది ఒక హ్యాండ్ సర్జన్కి కామన్గా చూసే ప్రాబ్లం అన్నమాట. సో వీకెండ్స్ వీకెండ్స్ రాగానే ఏం చేస్తారు, బైక్ ఆన్ చేసేసి మోటార్ ఆన్లోనే పెట్టేసి చైన్ని ఆయిలింగ్ చేస్తూ ఉంటారు. సో చైన్ ఆయిలింగ్ చేసేటప్పుడు ఆ గ్రీజ్ మెటీరియల్ అంతా ఉంటుంది అండ్ వాళ్ళకి తెలియకుండా ఫింగర్ దాంట్లో ట్రాప్ అయిపోయి మొత్తం తిప్పుకుపోతుంది అనమాట.
ట్రాప్ అయిపోతది.
తిప్పుకుపోయినప్పుడు ఆ గ్రీజీ మెటీరియల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. So for every one bike chains clean చేసేటప్పుడు కైండ్లీ మీ మాన్యువల్స్ చదువుకోండి. మాన్యువల్స్ చదివి డైరెక్ట్ హ్యాండ్ని పెట్టేసి ట్రీట్మెంట్ అది క్లీన్ చేయడం కాకుండా యూస్ సమ్ మెటీరియల్స్ అనమాట.
రిపేర్ చేయడం.
సో ఆ మోటార్ ఆన్లో ఉంటేనే కదా మ్యామ్ చైన్ తిరుగుతుంది అనేది వాళ్ళు కూడా నాకు చెప్పారనమాట.
హ్మ్.
ఆన్ చేయండి జరగదు మ్యామ్ అది అనేసి. సో కొంచెం జాగ్రత్తగా అవి చేస్తూ చూడండి. అండ్ పార్ట్ అనేది ఎలా తీసుకురావాలనేది సేమ్ ఐస్లో పెట్టేసి ఒక ప్యాకెట్లో పెట్టుకొని, మీరు కావాలంటే రన్నింగ్ వాటర్ ట్యాప్ ఉంటుంది కదా, వాటర్ ట్యాప్లో క్లీన్గా కడిగేయచ్చు.
Okay.
If it is grass material, sand material ఉంటే అది ఇంకా ఫర్దర్ కంటామినేట్ అవ్వకుండా మీ ప్లేస్ నుంచి హాస్పిటల్కి రావడానికి టైం పడుతుంది అన్నప్పుడు దాన్ని క్లీన్గా వాటర్ ట్యాప్ కింద కడిగేయచ్చు. కడిగేసి దాన్ని ఒక కవర్లో వేసేసి దాన్ని ఒక ఐస్ ప్యాక్లో ఉన్న కవర్లో వేసి you have to get it.
Okay.
So depending upon level, ఇందులో కూడా చాలా ఇంపార్టెంట్. మనకి వేళ్ళల్లో నరాలు చేతిలో ఉన్నంత థిక్నెస్ ఉండవు.
హ్మ్.
సో చాలా my micro లెవెల్లో ఉంటాయి, పాయింట్ ఎయిట్ మిల్లీమీటర్స్ థిక్నెస్ ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని రిపేర్ చేయాలి అంటే మాకు మైక్రోస్కోప్స్ అవసరం. సో ఫస్ట్ మేము తీసుకురాగానే డిపెండింగ్ అపాన్ the level చాలా డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి. ఎప్పుడైనా అయినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేది కూడా ఇంపార్టెంట్. ఒక బేసిక్ ఇప్పుడు ఆర్థోపెడిషన్ అంటే ఆర్థోపెడిషన్కి ఏమవచ్చు, బోన్స్ ఫిక్స్ చేయడం వచ్చు, ప్రాపర్గా హీలింగ్ చేయడం రావచ్చు.
Bones.
ఒక ప్లాస్టిక్ సర్జన్ ఏం చేస్తాడు, సాఫ్ట్ టిష్యూ అన్నమాట.
Completely బ
కండరాలు ఎలా ఉన్నాయి, దాని చుట్టూ సాఫ్ట్ టిష్యూ కవర్ ఉందా లేదా చూస్తారు. సో బట్ ఒక హ్యాండ్ సర్జన్ ఈ రెండింటిని క్లబ్ చేసి మేనేజ్ చేసే కెపాసిటీ ఉంది. సో హ్యాండ్ సర్జన్ ఏం చేస్తాడు, బోన్ని ఫిక్స్ చేయగలుగుతాడు, సాఫ్ట్ టిష్యూని కూడా కవర్ చేయగలుగుతాడు.
సాఫ్ట్ టిష్యూస్‌ని కూడా కవర్ చేయగలుగుతారు.
సో వాళ్ళు వచ్చినప్పుడు మేము చేసే ట్రీట్మెంట్ అనేది డిపెండింగ్ అపాన్ the level చాలా డిఫరెంట్ ఉంటుంది. అండ్ కొంచెం పార్ట్ని తీసుకొస్తే we can attach. అది బాగా ఉంది అంటే ఓకే. సింగిల్ లెవెల్ కట్ అయింది అనుకోండి, అటాచ్మెంట్ ఈజీగా ఉంటుంది.
ఓకే.
అదే తిరిగి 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 సెగ్మెంట్ అయింది అనుకోండి, టూ లెవెల్స్లో చాప్ అయితే కష్టం, లోపల రక్తనాళాలు కూడా కట్ అయిపోతాయి కదా టూ లెవెల్స్లో.
కష్టం.
సో సర్వైవల్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
తక్కువైపోతది.
Level important, at the rate type clean కట్టా క్రష్ అయిందా అనేది కూడా important.
So ma'am one thing అంటే లైక్ ఇప్పుడు ఏదైతే పిల్లలు చిన్న పిల్లలైనా కూడా తెలిసి తెలియక లేకపోతే యాక్సిడెంటల్‌గా ఇవి జరిగే వాటి గురించి అవేర్‌నెస్ కోసం ఒక అడ్వైస్ చెప్పమంటే మీరేం అడ్వైస్ చెప్తారు?
యా, చిన్నపిల్లలు పాపం వాళ్ళని మనము ఆపలేము.
ఆపలేము.
వాళ్ళు ఎదగాలి అంటే they have to be కొంచెం క్రాంకీగా ఉండాలి, ఫ్రీగా తిరగాలి, స్పేషియస్ ఉండాలి.
హ్మ్. ఫ్రీగా వాళ్ళు ఆడుకోవాలి.
ఒకటి ఏంటంటే షార్ప్ ఆబ్జెక్ట్స్ అన్నీ దూరంగా పెట్టుకోండి మా.
హ్మ్.
Knife, nails, pencils, pen pen పెట్టి ఇచ్చేస్తే రాసేస్తాడు పాపం అనుకుంటాం, అదే కన్నులో పోక్ చేసుకుంటాడు, చేతిలో పోక్ చేసుకుంటారు.
హ్మ్. pencils, pens. కళ్ళల్లో గుచ్చుకోవచ్చు.
షార్ప్ ఆబ్జెక్ట్స్ అన్నీ దూరం పెట్టాలి. అది కాకుండా మాకు కామన్గా వచ్చేవి ఏంటి, డోర్ క్రష్ ఇంజరీస్.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, పోయి అక్కడ చేయి పెట్టేసి నిల్చుంటారు, గాలికి డోర్ పడిపోతుంది, ఫింగర్ కట్ అయిపోతుంది.
పెట్టేసి నిల్చుంటారు. గాలికి ఎగిరి పడిపోతది.
మదర్కి ఆ యాంగ్షియస్నెస్ అవన్నీ ఉంటాయి, పాపం వాళ్ళు కావాలని చేయరు. సో స్టాపర్స్ పెట్టుకోవాలి, డోర్ స్టాపర్స్ పెట్టుకోవాలి. ఎక్కడికక్కడికి షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉండకుండా కార్నర్స్లో, ఇప్పుడు టేబుల్ కార్నర్స్ కూడా షార్ప్ ఉంటాయి, సో అవి ప్రొటెక్టర్స్ పెట్టుకోవాలి.
అవును. దానికి సాఫ్ట్ ప స్పాంజెస్ పెట్టుకోవచ్చు.
ఈ మధ్య మాకు ఎక్కువ లిఫ్ట్ లిఫ్ట్లో అండ్ ఎక్సలేటర్లో ఎక్కినప్పుడు ఫింగర్ కట్ అవ్వటము అవి కూడా. సో కిడ్స్ ఉన్నప్పుడు కాన్స్టెంట్గా మన థర్డ్ I వాళ్ళ దిక్కు ఉండాల్సిందే.
వాళ్ళ పైనే ఉండాలి.
Because ఒక్కసారి అయినాక మనం ఏం చేయలేము. చిన్న ఇంజురీ అయితే హీలింగ్ ఓకే, పిల్లల్లో హీలింగ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. తర్వాత కొన్ని మంత్స్ తర్వాత అయ్యో ఈ ఫింగర్ కట్ అయిందా అనేది కూడా తెలియనంత హీలింగ్ అయిపోతుంది. కానీ లెవెల్ కూడా ఇంపార్టెంట్. అండ్ చాలా సివియర్గా డ్యామేజ్ అయితే మనం కూడా ఏం చేయలేము.
హ్మ్.
So
so కొన్ని కట్ అయిపోయినవి, క్రష్ అయిపోయినవి యాంపుటేట్ అయిపోతాయి, ఆ లెవెల్కి కట్ అయిపోతుంది. సో ఫింగర్ ఒక హైట్ తగ్గిపోవడము అలాంటివి. So better to be aware of it. Awareness ఉండి ప్రొటెక్టివ్ స్ట్రక్చర్స్ అన్ని, డోర్స్ అన్నిటికీ సేఫ్టీ లాక్స్ పెట్టుకోవడం, షార్ప్ థింగ్స్ అన్నిటికీ ప్రొటెక్షన్స్ పెట్టుకోవడం, డోర్స్ అన్నిటికీ లాక్స్ అండ్ సే స్టాపర్స్ పెట్టుకోవడం అనేది చాలా important.
Thank you so much ma'am.
Thank you.
So చూస్తున్నాం కదా, మనకి యాక్సిడెంటల్గా మనకి చేతులకు ఏవైతే దెబ్బలు తగులుతూ ఉంటాయో లేదా అనుకోకుండా క్రషింగ్స్లో జరిగినప్పుడు మనకి ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తారో అదే విధంగా ఇవి జరగకుండా చిన్న పిల్లల్లో కానీ ఇటు మనమైనా కూడా మనకి పెయిన్ అనేది ఏ లెవెల్లో ఉంటే ఏ ఎవరిని కన్సల్ట్ అవ్వాలి, ట్రీట్మెంట్ ఏ విధంగా తీసుకోవాలన్నది కూడా డాక్టర్ గారు చెప్పారు కదా. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఎదురైనప్పుడు మనకు దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇలా వచ్చినప్పుడు మనం కూడా ఫస్ట్ ఎయిడ్ కింద వాటి ఆర్గన్స్ ఏవైనా దొరికినప్పుడు వాటిని కొంచెం స్టెరిలైజ్ చేసి ఒక పాలిథిన్ కవర్లో పెట్టేసి ఐస్ కాంటాక్ట్ లేకుండా దాంట్లో ప్యాక్ చేసేసి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళకి ఆ ఆర్గాన్ని మళ్ళీ మనం ప్రీవియస్ ప్లేస్లో కాకపోయినా దానికి ఒక రీప్లేస్మెంట్ లాగానైనా కూడా మనం వాళ్ళకి చేసి మనకి వాళ్ళకి ఆ హ్యాండ్లో ఆ ఫింగర్ అనేది లేకుండా చేసేదానికంటే కొంచెం వాళ్ళకి సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి సో మనం కూడా మన వంతు ప్రయత్నం చేద్దాం.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. డిటిహెచ్ లో, ఇంటర్నెట్ లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.